నాయనా ప్రతాపసేనుడు వస్తున్నాడు ఇక్కడ.
ప్రతాపసేనుడు
గతియుండి లేనిదానా గానైతి లేనికా, గతియుండి లేనిదానా. చితిని వడ్డే పల్లి శ్రీకంఠుడు నా పతిని బాపి దుర్గతి ఒనరుచెను. నాకు గతి ఉండి కూడా ఎవ్వరు లేని ఏకాకి చందమైనది నా బ్రతుకు. ఎంతో మంది ఉన్నారు, నన్ను కన్న వాళ్ళు ఉన్నారు, మా తోటి వాళ్ళు ఉన్నారు, మా సాటి వాళ్ళు ఉన్నారు. ఇంతమంది బలగా ఉండి కూడా ఈ సమయాన ఎవ్వరికీ నోచుకోకుండా అయింది నా బ్రతుకు. గతి ఉండి కూడా లేని చందమైనది. అయినా అయ్యా ఒక్క మాట,
చెప్పమ్మా.
ఇప్పటికీ పట్టణం వదిలి చాలా దవ్వు దూరం చేరుకున్నాం. నడచి నడచి నా దేహము డసిపోయినది, నాలుకపై తడి ఆరిపోయినది, మాట్లాడడానికి కూడా సౌఖ్యత లేదు. నీకు పుణ్యం ఉంటుంది. ఈ అడవి ప్రాంతంలో ఎచ్చటనైనా గాలించి కాస్తని నీళ్లు తీసుకొచ్చి నాకు త్రాగించిన పిమ్మట నన్ను ఈ అడవిలో వదిలిపెట్టి నీ దారి పట్టుకుని నువ్వు వెళ్ళు, పుణ్యం దక్కుతుంది నాయన.
అవునమ్మా, నువ్వు చెప్పినట్టే వెళ్ళి మంచిని తీసుకుని వస్తాను.
వటావృక్షమనగా ఈ మర్రి చెట్టు క్రింద నేను ఉంటాను, దారి తప్పకుండా ఈ చోటుకే రా.
ఈయన కూర్చో. సరేనమ్మా.
కొంచెం వెళ్ళు నాయన.
చెయ్యట్టి దానము జయరు మాయయ్య చెప్పిన మాట ఆ చెయ్యట్టి దానము జయరు మాయయ్య చెప్పిన మాట.
ఓరి శేఖరయ్యా,
ఏందే శీకరయ్యా, ఎప్పటి సీకుతావా?
శేఖరయ్యా,
ఎప్పటికెళ్ళ కాలము శీకరయ్యా శీకరయ్యా శీకరయ్యా.
నా పేరు ఉత్తమాశీలుడు.
మరి ఎడిపోతానేమో నాన్న డాడీ అయ్యా చిచ్చా దప్పిచ్చా.
అదిగో ఈ ఊరిలో నాకు ఎక్కువ లాభం రావడం లేదు, గిరాకీ రావడం లేదు,
లాభం లేదు, మీరు అన్నలకి గిచ్చిస్తారు,
గిరాకీ అయితే లేదు ఈ ఊళ్ళో.
అయితే లేదు పోకుల నీళ్లు పోసి అమ్ముతారు, మీరు మిరపకాయలల్లో నీళ్లు పోసి చల్లుతారు, అమ్ముతారు. ప్రతి ఒక్కటి మీరు ధర గిచ్చి అమ్మేటోళ్ళు. మీరు బియ్యంలో కూడా ఉసుక పోసి అమ్మేటోళ్ళు మీరు.
ఇదిగో అట్లా నాయన నా మాట విను.
చెప్పు
వజనకు రావాలంటే పొగాకు మీద నీళ్లు చల్లాలి.
ఎందుకు?
అరే మనకు లాభమే కదా మరి.
లాభం
పొగాకు మీద నీళ్లు చల్లాలి, బియ్యముల దొడ్డు దొడ్డు రాళ్ళు తెల్లటి రాళ్ళు కలపాలి ఏర్పడకుండా.
ఇంకా బియ్యంలో
మనకు వజన్ రావాలి కదా, మనకు లాభం రావాలి కదా.
ఉత్తపి అయితే ఉత్తపి బంద్ అవుతుంది దానికి
బియ్యంలో కలపాలి, పప్పులో కలపాలి, ఇలాంటిగా ప్రతి ఒక్క కాంట కొట్టాలి.
కలపాలి బ్రహ్మాండం.
అల్లికి అల్లికి సున్నా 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 సున్నా, అల్లికి అల్లికి సున్నా సున్నా.
ఇక మంది ఎందుకు రారు, ఇక ఎందుకు కొనరు? చక్కని సావుకారాలు ఇట్లా మొక్కుతారు.
అయ్యో ఉద్దరకు కత్తారు చూడు, ఉద్దరకు వచ్చిన వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళు 20 రూపాయల సామాను తీసుకుంటే 30 రూపాయలు రాసి పెట్టాలి మనం. మరి వాళ్ళు ఇచ్చేసరికి మనకు వడ్డీ కలిసి రావద్దా?
సంసారం ఎందుకు వెళ్తుంది ఇక? వడ్డీ సంసారం ఎత్తుతుంది.
వాళ్ళు నెల రోజులకి ఇస్తాడు, ఆ వడ్డీ మనకు కలిసి రావాలి కదా.
అంతే అంతే,
అందుకే 50 కాడ 200 రాయాలి, 200 కాడ 300 రాయాలి.
ఒప్పుకోవచ్చునాయా నీ మాట.
అట్లా చెయ్యెత్తి దానము జయను మా అయ్య చెప్పిన మాట.
ఇంకా
మేము వైశ్యము, వైశ్యం అంటే కోమట్లము, వైశ్యము
ఓహో పర్సోళ్ళ, ఓహో ముసలోళ్ళ,
వైశ్యము వైశ్యము.
అరే వయసోడా, అరే అగరు అగరు ఎట్లా ఉన్నది నీ ముక్కు
ఇగో వైశ్యరత్నములం అంటే మేము కోమట్లము.
కోమట్లా. ఇంకా చెప్పండి.
ఇగో ఇక్కడ నాకు బేరం నడుస్తలేదు, లాభం వస్తలేదు.
నడతలేదు.
ఈ నుంచి ఇంకో ఊరికి పోతా, ఈ అడవిలో పడిపోతాన్నా, ఈ అడవిలో పడిపోతాన్నా.
చల్ దిగై దిగై, మీరు ఇక్కడ ఉండదు, దిగై.
శ్రీరమణ గరుడ గమన కనక వసన భవహరణ, శ్రీరమణ గరుడ గమన కనక వసన భవహరణ, మారజనక మంజు వాసనారా చిన్న పోష శ్రీరమణ గరుడ గమన కనక వదన భవహరణ.
అయితే
మేము వైశ్యరత్నుడు ముట్టిన బొమ్మలు ముట్టుకున్నావా?
అరే
ముట్టుకున్నావా?
అరే గోషు గుంజి తలతలంజవాడు.
ముట్టుకున్నావా?
అరే
ఏది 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 ఏమంటారు?
ఏమో ఏం చేస్తా మాకెలవడే.
ముండకొడుకా ముండకొడుకా గోసి గుంజుతాను నా గోసి.
అరే నేను రాజు కింద నేను ముఖ్యమంత్రిని డోకిరిగా వచ్చే ఏమి అంటున్నావురా?
ముఖ్యమంత్రిని,
కిరాయి
అరే గుంజ కొడతా డోకిరిగా వచ్చే రాజు కింద ముఖ్యమంత్రిని.
ప్రధానమంత్రి కింద ముఖ్యమంత్రిని నేను.
నేను ఇంకా రాజు దగ్గరికి రాలేదురా, అడవిలో కూడా వస్తాను, అర్థం లేని మనిషి. అయ్యా ఎవరు నువ్వు? ఎవరు? నాకు నా సద్ది ముట్టుడైంది, నేను ముట్టుడైనా, మేము పోవస్తాం.
నేను ఒక విషయం గురించి వచ్చాను.
మీరు ఎవరు?
రాజు కింద ఉన్నటువంటి మంత్రి నేను, చిన్న మంత్రి అంటారు.
ఎవరు అయ్యా? ఎవరు మీది?
ఆ శ్రీనగరం.
శ్రీనగరమా?
శ్రీనగరం.
ఈ అడవిలోకి ఎందుకు వచ్చినావు మరి?
ఒక్క మాట ముందు చెప్పవలే నీకు.
చెప్పు.
అదేనా?
ఒక్క మాట కాదు, 10 మాటలు చెప్పు వింటా. ఒక్క మాట ఎందుకు, 10 మాటలు 20 మాటలు చెప్పు వింటా. ఇగో అయ్యా ఇట్రా, ఈ అడవిలో పడతాను ఒక్కరిని వస్తాను, ఇంకెవరన్నా నీ తోడుగా ఉన్నారా?
నా ఎంబడి ఒక అమ్మాయి వచ్చాది. అమ్మాయి వచ్చింది కాబట్టి ఆ అమ్మాయిని ఈ అడవిలో విడిచిపెట్టిపోదామని వచ్చాను. కానీ నీవు కలిసావు కదా, నీకు అప్పగించిపోదామని ఆలోచిస్తాను. నాకు కొంత డబ్బు కావాలి, డబ్బు ఇవ్వు నాకు.
ఆ శ్రీనగరం పాలించే మహారాణి, ఆ రాజు భార్య మహారాణిని ఆయన అడవిలో విడిచిపెట్టి రమ్మన్నాడా?
నీకు అప్పగించుతాను.
మీరు మంత్రులా?
మాత్రం
అయితే అడవిలో విడిచిపెట్టి పోతావా? ఎందుకు విడిచిపెడతావు అని మరి అమ్ముకోరా ఆమెను?
ఆయన అమ్ముతా, నీకు తీసుకుంటావా? సరే, నీకు అమ్ముతాను, డబ్బు ఇవ్వు నాకు.
అటులైనా ఒక మాట.
అటులైనా ఒక మాట అడిగేదా రాజసేవక, అటులైనా ఒక మాట అడిగేదా మన్నించు రాజసేవక. గుటిలా గుంటలు కొనిపోతున్నావు రాజసేవక. అయ్యా కొంచెం ఇక్కడ నిలబడ.
అయ్యా ఊరికే చూస్తాడు అవుతుంది.
సరే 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 చెప్పు.
ఇగో మరి ఒక మాట నేను అడుగుతా, నన్ను మన్నించుతావా?
చెప్పు.
మరి ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకుపోతాను అనుకుంటున్నావు?
ఆ మహారాజు అడవిలో విడిచి,
ఆ కుంతరుడు ఎందుకు పోవుచున్నావు?
ఆ మహారాజు ఏం చేసిండు కదా, అతని భర్త అడవిలో విడిచిపెట్టి రమ్మని చెప్పాడు. అడవిలో తీసుకువచ్చాను, నీకు కనిపించావు, నీకు అమ్ముతాను, తీసుకో. ఇంతే, ఏమీ లేదు ఇందులో.
అయితే ఆమె నమ్ముతావా? ఇగో 10,000 మోరీలు ఇస్తాను, పట్టుకో ఆ అమ్మాయి నాకు.
సరే, అమ్మాయిని చూపించవాలని నీకు.
ఆ అమ్మాయిని అబ్బో అమ్మాయిని నా చేతికి ఇచ్చినాక డబ్బు నీ చేతికి ఇస్తా.
ఆడ రూపాయి సత్యమే కానీ ఈడ మీరు
సరే పా.
అబ్బో మేము నమ్మం, కోవట్లం నమ్ముతామా మేము?
ఇగో అమ్మాయిని నీ చేతిలో పెడతా ఇట్లా, ఈ డబ్బు నా చేతిలో పెట్టు, నేను అటు వెళ్తా, నువ్వు ఇటు పో.
నీ చేతిలో పెడతా.
అయ్యబ్బా
ఇగో నేను 90 ఏళ్ళకున్నా, 95 సంవత్సరాలున్నా,
మంచోడివే
నాకు భార్య లేదు. ఈమెనే నేను భార్య తీరే చేసుకున్నా.
అంతే. ఇగో నాది నీ చేతిలో పెడతా, నీది నా చేతిలో పెడతా, అంతేనా?
90 ఏళ్ళ భార్య కావాలి. 90 ఏళ్ళ
అంతే.
90 ఏళ్ళ ముసలోనికి భార్య కావాలి.
అది కాదు
ఇది అందుకుంటాను.
మంచి తెచ్చం పట్టు.
నీళ్ళు తాగు, అమ్మాయి నీళ్ళు తాగు.
అమ్మా, ఇదిగో మంచినీళ్ళు
అయ్యా తీసుకొచ్చావా నాయనా? ఎంత పుణ్యాత్ముడవు తండ్రి. అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం బొందిలో పడ్డట్టుంది.
త్రాగావా? సరేనమ్మా, నీళ్ళు తీసుకువచ్చాను కానీ ఒక్క మాట చెప్తాను వింటావమ్మా. కానీ అమ్మా, ఈ అడవిలో నన్ను విడిచిపెట్టిపోతే నీకెవరు దిక్కు?
అమ్మనే పట్టి
అడవిలో మృగాలు వస్తాయి, ఆ పెద్ద పులులు, వ్యాఘ్రములు ఇలాంటి ఎన్నో వస్తాయి. కాబట్టి నీవు ఇక్కడ చనిపోతే ఎవరు దొరకకుండా అవుతావు. కానీ ఒక మహానుభావుడు ఉన్నాడు, వైశ్యుడు, అనగా కోమటని. అతనికి కుమారులు కుమార్తెలు ఎవరు లేరు. సాదుకుంటా నేను అమ్మాయి నాకు అప్పగించమని అంటున్నాడు. మరి అతనికి అప్పగిస్తా, వెళ్తావా?
అర్థమైంది నీ మాట.
వెళ్తావా చెప్పు.
వృధాగా ఈ అడవిలో నీ జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకుంటావు?
అవును,
ఏ కారు మృగములో, ఏ క్రూర సర్పములో, ఏ విష జంతువులను చంపుతాయి, నీ జీవితం ఆగమవుతుంది.
భక్షిస్తాయి. అవును,
ఆయనకు ఆయన వెంట పోయినట్లయితే బిడ్డలాగా చూసుకుంటాడు. నీ జీవితాన్ని కొంతకాలం బ్రతికించుకోవచ్చు అంటావా?
అవునమ్మా.
పుణ్యాత్ముడవు తండ్రి.
సరే, అదిగో
అవుతుంది ఊరికే తాగేది నీళ్ళు.
అమ్మా, ఇదిగో ఇతడు వైశ్యుడు, ఇతని నెంబర్ వెళ్ళము. ఇదిగో
చేతులు చేయండి
నడు నడు.
బ్యాగ్ పట్టుకొని పోతాడు.
అయ్యా, వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
మీరు అనే మాట ఏంటో నాకు అర్థం కావడం లేదు.
ఇంకా నీకు అర్థం కాలే, చెప్పాలా?
చెప్పు.
రమ్ము రమ్ము కాంత కోపము తగదు ఇంత, రమ్ము రమ్ము కాంత కోపము తగదు ఇంత, రమ్ము రమ్ము కాంత కోపము తగదు ఇంత, సమ్మతించు మోహనాంగి, సమ్మతించు మోహనాంగి రమ్మ రమ్ము రమ్ము కాంత. నేను నిన్ను కొన్నా,
మాతుకులు నాగన ఇనుకోళ్ళు
కోటి వరహాలు ఇచ్చి నిన్ను కొన్నా, ఇక నువ్వే తెలుసుకో గంతే.
అంటే నన్ను కోటి వరహాలిచ్చి కొనుక్కున్నావా?
కొన్నా.
అందుకేనా ఈ సయ్యాట? భగవంతా, ఎంత మోసమాయే, ఎంత మోసమాయే, బతుడెందు బారిపోయే, ఎంత మోసమాయే బతుడు. కాంతు సంహరానాకే, కాంతు సంహరానాకే గతియుదో దాదాయే, ఎంత మోసమాయే బతు. కాంతు సంహరానాకే గతియుదో దాదాయే, ఎంత మోసమాయే బటు. భగవంతా, ఏమిటి నా జీవితానికి ఈ విషమ పరిస్థితి, విషమ పరీక్ష? కట్టుకున్న వాడేమో కఠిన హృదయుడై కారాడేలో వదిలిపెట్టరమ్మానేమో కట్టుకున్నవాడు పంపించాడు. ఇక నమ్ముకున్న వాడేమో నన్ను అమ్ముకున్నాడు నాకు తెలియకుండానే. నేను నమ్ముకున్నటువంటి వ్యక్తి మంత్రి, నమ్ముకున్నటువంటి వాడేమో నన్ను అమ్ముకున్నాడు తెలియకుండానే. కట్టుకున్న వాడేమో కారడవి పాలు చేశాడు, నమ్ముకున్న వాడేమో నన్ను అమ్ముకున్నాడు. భగవంతా, నా జీవితం ఇంతేనా తండ్రి? కాంతు సంహరా నాకే గతియుదో దాదాయే, ఎంత మోసమాయే బటు.
వాడు చూడు, నన్ను నమ్మించి నన్ను ఒప్పించి ఆ వయస్సునకు పిల్లలు లేరట, నిన్ను బిడ్డలాగా చూసుకుంటాడట. అమ్మా నీ జీవితం ఎందుకు వ్యర్థం చేసుకుంటావు అడవిలో, అతని వెంట వెళ్ళినట్లయితే కొంతకాలం బ్రతకవచ్చు అతని చెంత అని వాడు నన్ను నమ్మించి వీనికి అమ్ముకొని వెళ్ళిపోయాడు ఆ భటుడు. అయ్యా చూడు నాయన, నీవు అనుకున్నట్లు నేను అన్ని ఇస్తాను, నన్ను నీ కూతురుగా భావించుకో, నీ బిడ్డలాగా చూసుకో.
ఏమో ఏమో గులుగుతాను నోట్ల నోట్లు ఏమనుకుంటాను నువ్వు నన్ను తిడతావా? పొలపుల మహారాణి ఓ కలికిలో అలివేణి, పొలపుల మహారాణి ఓ కలికిలో అలివేణి, ఓ కలికిలో అలివేణి, పొలపుల మహారాణి ఓ కలికిలో అలివేణి, ఓ కలికిలో అలివేణి, పొలపుల మహారాణి. ఓ తలము చేయవో కుయిత, తలము చేయవో కుయిత, సరగున ఇటు రమ్మి పొలపుల మహారాణి. వలపుల మహారాణి స్థలము చేయకు, ఆలస్యం చేయకు. భగవంత
రాగా ధర్మం లేని మనిషి.
ఇక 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 గిడ పక్కేస్తా. ఇక పట్టు.
అయ్యా ఇది తగదు నాయన, తగదు తగదు నీకు, తగదు తగదు నీకు సద్ధర్మము విడబోకు, తగదు తగదు నీకు, ఇంకో తగదు లేదా? సద్ధర్మము విడబోకు, తగదు తగదు నీకు. సుగుణముదల పోసి త్రోవ చూడుము ఇటురాకు, తగదు తగదు నీకు. అయ్యా నీకు తగని పని ఇది. చూడు, మీరు అగ్రకులమునకు చెందిన వాళ్ళు. అగ్రకులం అంటే పెద్ద కులం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. చూడు, మీరు అగ్రకులమునకు చెందిన వాళ్ళు. మీరు ఎలాంటి వాళ్ళంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర.
మేము కోమట్లం, వైశ్యరక్తములం.
బ్రాహ్మణుల తర్వాత క్షత్రియులు, వారి తర్వాత వైశ్యులు, అంటే మీరు కోమటి వాళ్ళు, మీ తర్వాతనే శూద్రులు.
మేము కోమట్లం, శూద్రుడు.
అంటే మీరు అగ్రకులమును చెందిన వాళ్ళు.
అవును.
భారత భాగవత ఇతిహాసములెల్లా నేర్చుకున్న వాళ్ళు. ఇలాంటి అధర్మానికి పాల్పడవచ్చునా? నన్ను ఒంటరిగా చూసి ఇది స్త్రీయే కదా, నన్ను ఏం చేస్తుంది అని బలాత్కారం చేస్తే ఆ పాపం నిన్ను నశింపజేస్తుంది. నన్ను నీ బిడ్డగా చూసుకున్నా ఆయన.
నేను కోటి కోటి వరహాలు ఇచ్చుకోను కదా.
నాకు చెప్పినావా?
కోటి వారాలు వేసుకుని వాడేది.
నేను నువ్వేమన్నా ఇచ్చిన ఒక్క రూపాయి కలిపిన అందులో
నేను కోటి వరహాలు ఏం కట్టం చేసి, నేను కట్టం చేసి సంపాదించుకున్నా కోటి వరహాలు, నా చెమట అడుపుకున్నా.
సంపాదించుకున్నావు. మరి నాకు తెలియకుండా నేను అమ్ముకోవడం, నువ్వు కొనుక్కోవడం తగునా?
బియ్యంలో ఉసుక కలిపి పప్పులో ఉసుక కలిపి మాగ అమ్ముకున్నాం.
మరి నా రూపాయలు ఎట్లా నిన్నంటున్నది?
ఇదిగో ఒక్క మాట, నా గురించి నీవు చెడిపోకూడదు.
చెప్పు.
పని చేసిండట
నీవు 1,00,000 రూపాయలు మా భర్తలకు ఇచ్చిన ముచ్చట్లు చూడు ఎంత ముద్దగా ముచ్చట్లు కలుసుకుని మాట్లాడుకున్నాను. వాడు ఏం మాట్లాడతాడు స్టేజ్ మీద, వాని దిక్కు చూడాలి, నా దిక్కు చూస్తేనే మీకు అబ్బుతుంది ఎనుకున్నోళ్ళకి.
అంతే.
బాగా మంచివాడు, చూసి ముచ్చట పెట్టాను. అయితే నా గురించి నీవు చెడిపోకూడదు.
చెడిపోవద్దు. నా కోటి రూపాయలు అబ్బో, నా కోటి.
నీ కోటి రూపాయలు రాచకాంతలు కూడినటువంటి ఉంగరం, రత్నాల చేత, ముత్యాల చేత, వజ్రాల చేత పొదిగించబడినటువంటి రాచముద్రిక ఉంగరం.
నీ మెంట నీ చెంట
ఇది అంతఃపుర స్త్రీలకు మాత్రమే ఉంటుంది.
ఉంటుంది.
ఇదిగో ఈ ఉంగరాన్ని లగ్న వేదికలో నా భర్త పంపిస్తే బ్రాహ్మణులు నా వ్రేలికి తొలిగారు. ఇలాంటి ఈ ముద్రిక నీకు ఇస్తున్నాను. దీన్ని ఎక్కడనైనా కలిగిన వారింట్లో అమ్ముకున్నట్లయితే నీవు పెట్టిన కోటి రూపాయల కంటే రెట్టింపుగా వస్తుంది, ఎక్కువ వస్తుంది.
ఇంకెక్కువ వస్తాయా?
విన్నావా?
అయితే
నీవెంత డబ్బు పెట్టి కొనుక్కున్నావో నన్ను అంతకంటే రెట్టింపుగా వస్తుంది.
నీకు కూడా భర్త ఉన్నాడు.
నాకు భర్త ఉన్నాడు.
భర్త ఉన్నదాన్ని ముట్టుకుంటే నీ భర్త వచ్చి నన్ను చంపుతాడు. మరి నా డబ్బు నాశనం అవుతుంది. అబ్బో మెల్లగా రాబట్టుకోవాలి డబ్బు.
నీ ఇంటికి పోతే నీ భార్య కూడా నిన్ను కొడుతుంది.
కొడుతుంది.
అందుకని ఇగో దీన్ని ఎక్కడైనా విక్రయించుకో, ఏ మహారాజుకైనా
కోటి రూపాయల కంటే ఇంకా ఎక్కువనే వస్తాయి, ఇంకెక్కువనే వస్తాయి.
రెట్టింపు రెట్టింపు వస్తుంది, ఇంకా ఎక్కువనే వస్తుంది. అటు మార్చుకోండి
మరి ఈ కోటి రూపాయల కంటే ఎక్కువనే వస్తాయి. మరి నేను దీన్ని అమ్ముకుంటాను పోతా ఈ ఊళ్ళకు. మరి కోటాడు ఇది ఎక్కడ దొంగతనం చేసినా అని అంటారు. అబ్బో ఇది అమ్ముడు పోయినాక ఆమె నా ఎంబడి ఉండాలి. అవ్వా ఇక్కడ ఇక్కడ ఇగో ఇప్పుడు ఇది నువ్వు అమ్ముకోమన్నావు కదా, ఇది అమ్ముడు పోయేదాకా నువ్వు నా వెంట ఉండాలి.
అన్నా.
పైసలు నా చేతికి వచ్చినాక నువ్వు ఎటన్నా పో.
సరే సరే వెళ్దాం పద.
మరి దొంగ దొరదని కొనటోళ్ళు అడుగుతారు.
ఇదిగో చూడండి, ఇదిగో మనకు దగ్గరే ఉన్నటువంటి ఆ పట్టణం ఎవరిదో కనిపిస్తూనే ఉంది.
ఇది కాంచనాపురి పట్టణము. ఆ కాంచనాపురి పట్టణాన్ని పరిపాలించేవాడు కామపాల మహారాజు. ఆయనకే అమ్ముకుంటా.
సరే, ఆ ఉంగరాన్ని ఆయనకే విక్రయించు.
నువ్వు ఆడ కూసో.
నేను ఇక్కడ మీకు దగ్గర ఉంటా.
ఉంగరమెదగా ఇడదరిలో ఉంగరమెదగా ఉంగరమెదగా ఇడదరిలో ఉంగరమెదగా.
ఈ ధారాన్ని.